ఇన్ని పనులు ఇన్ని కోట్లు ఆమోదించినాము. ఇన్ని కోట్లు ఆమోదించిన తర్వాత ఎన్ని వర్కులు పిలిచినారు, ఎన్ని టెండర్లు ఓపెన్ చేసినారు, ఎందుకు వర్కులు స్టార్ట్ కావడం లేదు, ఎందుకు ఏ ప్రాబ్లం ఏం సార్ అంటున్నా.
పద్దె పద్దెనిమిది టెండర్లు పద్దెనిమిది టెండర్లు ఓపెన్ చేసినా మన్నాడు భూమి పూజ, మన్నాడు భూమి పూజ.
యాడ సార్ ఒక వర్క్ ఇంతవరకు ఇంతవరకు ఒకటి మన పోయింది మన ఫైనల్ వర్క్లో టెండర్లో ఆమోదించిన వర్క్కి టెండర్లో వాళ్ళు వచ్చిన పేర్లు ఆమోదించినాము. ఇంతవరకు వర్క్ స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ మన్నాడు స్టార్ట్ అయింది. భూమి పూజ మన్నాడు వరుస స్టార్ట్ అయింది.
ఎక్కడ సార్ వచ్చి ఆరు నెలలు ఎనిమిది నెలలు ఒక వర్క్ స్టార్ట్ కాలేదు
మెయింటెనెన్స్ చేస్తున్నాం కదా, ఓఎన్ఎం చేస్తాం, డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తాం.
సార్. దయచేసి చెప్తున్నాను సార్,
ఇప్పుడు పద్దెనిమిది వరకు స్టార్ట్ అవుతాయి, ఎయిటీన్ వరకు స్టార్ట్ అవుతాయి. అండ్ ఫార్టీ మెంబర్స్కి టెండర్ పిలుస్తాం, లిస్ట్ కూడా ఇస్తాం.
మీరు ఒకటి చెప్పేది సార్, నేను ఏమంటున్నా అంటే టెండర్ పిలిచేటట్టుంటే అర్జెంట్ అంశాలు పెట్టండి, ఆమోదిస్తున్నాను. ఊకే ఆమోదించేది, ఊకే పాస్ అనేది టెండర్ పిలుపు లేదు, సిఆర్ కాపీ లేదు.
ఇప్పుడు బడ్జెట్ బడ్జెట్లో
ఇంతవరకు మన మన దగ్గర లిస్ట్ లేదు. ఎన్ని ఆమోదించినాము, ఎన్ని సిఆర్ కాపీలు ఇచ్చాము, ఎన్ని టెండర్ పిలిచాము, డీటెయిల్స్ లేదు మన దగ్గర.
ఉంది ఉంది లిస్ట్ ఆల్రెడీ మీకు ఇచ్చినా.
నాకు కాదు సార్, ఇప్పుడు మరి ఇప్పుడు వర్క్ ఎక్కడ ఎక్కడ ఆమోదించినాం సార్ మీరు పిలిచినవన్నా
మీకు లిస్ట్ ఆ రోజు అడిగితే ఇస్తుంది కదా, ఆ రోజు లిస్ట్ అడిగింది కదా ఎన్ని చేసినామని.
వర్క్ స్టార్ట్ కాలేదు కదా సార్, వర్క్లే అవేమంటే సార్
పాతవి కూడా స్టార్ట్ కాలే, అన్ని పాతవి కూడా స్టార్ట్ కాలేనా? ఒక జియో
అది ఆ ప్యాచ్లు అంటే గుంతులు వే చెప్పి నెల.
అది పాతవి.
ఇప్పుడు నేను మొన్న మీకు ఈ ప్యాచ్ చూపిస్తే ఎవరు నవీన్ అంటే
భువన్
ఏమది ఏ చిన్న లక్ష రెండు లక్షల పని స్టార్ట్ చేయలేకపోతే ఎప్పుడు స్టార్ట్ చేస్తామా నవీన్?
అక్కడ
ఎప్పుడు చెప్పు పవన్
నేను సోమవారం నుంచి
సార్. ఎందుకు సార్ దయచేసి చెప్తున్నాను సార్, మీరు అడ్మినిస్ట్రేషన్ చాలా తప్పింది పూర్తిగా. మీ మీ ఇంజనీర్ సెక్షన్ అడ్మినిస్ట్రేషన్ తప్పింది, మీ కంట్రోల్లో లేదు, ఎవరు ఇష్టం పోయింది. దయచేసి మాకు మా దగ్గర మేమంటే గౌరవిస్తాం అధికారులు, మీ సక్రమంగా పనిచేసుకునండి. ఎప్పుడు ఇంతవరకు ఆమోదించిన పనులు ఇంతవరకు వర్క్లో టెండర్ బిల్స్ చేయడం లేదు, శాంక్షన్ చేయడం లేదు అని ఒకటే మా మీద మళ్ళీ అదే కదా కౌన్సిలర్ శాంక్షన్ చేయడం లేదు, ఒకటే బాధపడుతున్నారు.
శాంక్షన్ చేయడం లేదా వర్క్ చేసి మినిమం చేస్తారు, చేస్తాను చేస్తారు.
కానీ ఆమోదిస్తే టెండర్ పిలిచడం లేదు, వర్క్ స్టార్ట్ కావడం లేదు.
అంటే స్టార్ట్ అయితే సెవెంటీన్
ఆ బాత్రూంలో టెండర్ ఫైన్ మళ్ళీ పిలిపించినాము, అవి కొన్ని పిలిపించినాం.
అది బాత్రూమ్ బాత్రూమ్ది ఇప్పుడు బాత్రూమ్ ఆరు బాత్రూమ్ పిలిచాం కదా, అంతా పిలిచి మాకొద్దు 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 మేమే చేయాలి.
ఇప్పుడు వద్దనేటప్పుడు ఉంటే టెండర్లు ఎనికేసి
ఫస్ట్ ఫస్ట్ పెట్టినారు, ఏం చేయాలి మేము?
టెండర్ పిలిచిన తర్వాత వాళ్ళ
కౌన్సిలర్సే పెట్టమన్నారు. టెండర్ పిలిచిన తర్వాత అగ్రిమెంట్ అయిన తర్వాత మాకు వద్దంటారు.
ఎవరు వద్దన్నారు?
చెప్పు.
కౌన్సిలర్లు అన్నా అంటే
ఇప్పుడు మా ఇప్పుడు మా ఏరియా శాంక్షన్ అయింది, మా ఏరియా ఇప్పుడు శాంక్షన్ అయింది రెండు ఒకటి, మనం ఇప్పుడు వద్దంటున్నామా?
అట్లా అన్న మన ఏరియా శాంక్షన్ చేస్తామన్నా కాకపోతే
ఇప్పుడు అరలేపూర్ దగ్గర రెండు రెండు బాత్రూమ్ పంపి శాంక్షన్ చేసినాము, ఓ టెండర్ పిలిచలేదు.
నేను నేను నరసింహులు మున్సిపల్ వైస్ చైర్మన్ని. ఈరోజు డీలు డీలు ఎంఈ ఛాంబర్లోన డీల్ని ఏఈని పిలిపించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం వచ్చి ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కౌన్సిల్ మీటింగ్లు ప్రతి మంత్ జరిగింది. ఎన్ని శాంక్షన్ అయ్యాయి, ఎన్ని టెక్నికల్ తీసుకున్నారు, ముందస్తు ఇనామినేషన్ కింద అన్ని తీసుకున్నారు. మీరు అన్ని ఆమోద శాంక్షన్ చేసిన ఇన్న కోట్లు డెవలప్మెంట్కి వాటర్ కానీ డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ ఇంత శాంక్షన్ చేసినా కూడా ఈరోజు మీరు ఏం ఏమైనా దాన్ని ఫాలోఅప్ అవుతున్నారా? ఏమన్నా దాని ప్రాసెస్ ఏమైనా మొదలు టెండర్లకి ఏమన్నా పిలుస్తున్నారా లేదా? టెండర్ పిలిస్తే ఎందుకు ఓపెన్ చేయడం లేదు? ఓపెన్ చేస్తే టెండర్లు ఎందుకు వర్క్ స్టార్ట్ కావడం లేదు? కారణం ఏమి? రూకు ఆమోద తీసుకునే అంత మాత్రమేనా? ఆమోద తీసుకున్నాక దాన్ని ఫాలో సిఆర్ కాపీలు తీసుకుని దాన్ని ఫాలోఅప్ చేసి టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేయాలి కదా. అవి చేయకోకున్నట్లు ఏం చేస్తున్నారు మీ ఏఎల్డీలు? మీరు ఏమి రోజు ఏంది మీది డ్యూటీ ఏమి? మీరు దీని మీద ఫాలోఅప్ చేసి మీరు సమాధానం చెప్పే చెప్పాల్సిన బాధ్యత అధికారులు కదా. ఎంఈ సార్ కూడా మీరు ఎంఈ సార్ కూడా ఈరోజు మందలించడం జరిగింది. మీరు కౌన్సిల్ మీటింగ్ ఆమోదించిన తర్వాత ప్రతి మంత్రి మంత్రి మీరు ఫాలోఅప్ చేసి ఆవిడ టెండర్ పిలిచి మళ్ళీ నెక్స్ట్ వార్డులో అభివృద్ధి ముందు మరి ఎస్టిమేట్ చేసి టెండర్ పిలిచి మరి వాళ్ళకి అభివృద్ధి కూడా మనం చేయాలా కొంతమందికి కౌన్సిలర్లకి. ఇవే వర్కులు శాంక్షన్ చేయించుకుని మళ్ళీ తర్వాత ఇవి టెండర్ టెండర్లు పిలుచుకోకుండా మీరు అట్లే ఎన్నికేసుకున్నారు. ఇది తప్పు. దయచేసి అధికారులు డీల్ చెప్తున్నారు, మీరు మనసంగా సక్రమంగా పనులు చేసుకోకపోతే మంచిది. లేకపోతే చాలా కౌన్సిలర్లు అంతా మళ్ళీ చాలా మీరు దీనికి రేపొద్దున చాలా పెద్ద ఇష్యూ అయినా కూడా ఆశ్చర్యమక్కర్లేదు. ఎందుకంటే ఈరోజు ఎన్ని కోట్ల డెవలప్మెంట్ పిలిచినా కూడా మీరు ఈరోజు టెండర్లు పిలిచి వర్క్లు ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. కాబట్టి దీనికి ఆదరణ ప్రజలు ప్రతి మంత్రి మీటింగ్ జరుగుతుంది, ఏమి శాంక్షన్ చేస్తామంటున్నారు, ఇంతవరకు ఎక్కడ ఒక వర్క్ కూడా స్టార్ట్ కాలేదని ప్రజలు ఈరోజు అడుగుతున్నారు. వాళ్ళకి డౌట్ వచ్చింది కాబట్టి ఎంఈ డీలు ఏళ్ళు దీని మీద ఇమ్మీడియట్ మీరు ఫాలోఅప్ చేసి కమిషనర్ కూడా ఇమ్మీడియట్ పిలిపించుకుని దీన్ని వర్క్ స్టార్ట్ చేయాలని ఈ విధంగా అధికారం అందించడం జరిగింది.
సార్ ఏమన్నారు సార్ అధికారులు?
అవును, అది మా వల్ల కొద్దిగా పొరపాటు జరిగింది. దాని కొన్ని కారణాల వల్ల అన్నది ఎవరు కారణాలు, దీనికి ఏం ఏం కారణాలు, ఏ ప్రభుత్వమా చెప్పండి. ఇక్కడ ఉండే ఏమన్నా దయచేసి మీరు ముందు పని చేయండి. మేము శాంక్షన్ చేసిన తర్వాత మీరు ఆ పని టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేయడానికి మీకు ఏ ప్రాబ్లం? అంతంత ఫండ్స్ ఉండే కదా మేము పిలిచేది, గ్రాంట్ కూడా ఉంది కదా, మీరు ఇట్లా చేయకుండా తప్పు కదా. దయచేసి అధికారులు కూడా చెప్పడం జరిగింది. లే పొరపాటు జరిగింది కాబట్టి ఇమ్మీడియట్ ఇప్పుడు పద్దెనిమిది వర్కులు పిలుస్తాము, వర్కులు ఇమ్మీడియట్ స్టార్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. అదే మా కొన్ని వార్డుల్లో ఆడాడ పబ్లిక్ లెటరింగ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది, టెండర్లు కూడా అయిపోయినారు. కానీ ఆ టెండర్ వర్కులు స్టార్ట్ చేయాలి, అవి కూడా స్టార్ట్ చేయడం లేదు, అవి అట్లే పెట్టేసినారు. తర్వాత దాదాపు మా వార్డులో రెండు వర్కులు రెండు బాత్రూమ్ స్టార్ట్ అయింది, ఒకటి జెంట్స్ ఒక లేడీస్. అది శాంక్షన్ చేసి దాదాపు మూడు నెలలు అయింది అది వర్క్. అది టెండర్కి ఇంతవరకు ప్రాసెస్ చేయలేదు. అందుకు మీరు చాలా అధికారుల పైన సీరియస్ అయినా దయచేసి మీరు ఇట్లా అవన్నీ మానుకుని మీరు ఇమ్మీడియట్ టెండర్ పిలిచండి అని అమ్మి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ వర్క్ మిగతా ఇంకొక అరలేగుడి దగ్గర అది స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు అది ఆ డీల్ వెళ్ళిపోయి అక్కడ సైట్ చూసి ఇమ్మీడియట్ శాంక్షన్ చేసి చేస్తాం, వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. డీల్ ఎంఈ సార్
అధికారులు నిర్లక్ష్యం అంటే రాజకీయ కారణాలతో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు.
తప్పకుండా రాజకీయ కారణాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇంత నిర్లక్ష్యం చేయాలి. ఎందుకంటే ఎవరు ఇంత కౌన్సిలర్లు ఆమోదించిన తర్వాత వెంటనే ఎమ్మడే అక్కడ సిఆర్ కాపీ తీసుకుని ఇంజనీర్ ఎంఈ గారు టెక్నికల్గా ఇంజనీర్గా తీసుకున్న తర్వాత టెండర్ పిలుస్తారు. టెండర్ పిలిచిన తర్వాత వాళ్ళకు ఉండే ప్రాసెస్ పరంగా అగ్రిమెంట్లు కాంట్రాక్ట్ చేసి స్టార్ట్ చేస్తారు. అవి చేయలేని కారణం తప్పకుండా ఇది అధికార అధికారులు ఏదైనా ప్రభుత్వం వైఫల్యం అనుకుని నేను అనుకుంటాను.